ప్రధానంగా నేను గమనించిన కారణాలు ఏంటంటే, ఏసీలో బస్సుల్లో కానీ ఏసీ రైళ్లలో కానీ ట్రావెల్ చేసుకుంటే ప్రాణాలు కోల్పోతున్నారు. అంటే వాళ్ళకి ఏంటంటే ఏసీ ఎప్పుడైనా ఏసీ వాళ్ళకి ఏంటంటే నిద్రతో ఉంటారు ఫస్ట్. వీళ్ళు తెల్లవారుజామున 3 గంటలకి ఆ బైక్ని గుద్దటంతో యాక్సిడెంట్ మొదలైంది.
హ్మ్. మంటలొచ్చాయి.
వెంటనే వీళ్ళు పొగలో అవి లోపల ఉండి ఉక్కిరి బిక్కిరి నిద్రతో ఉంటారు కదా, ఉక్కిరి బిక్కిరి ఆడదు, ఏం అర్థం కాదు, ఏం జరుగుతుందో అర్థం కాదు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ లోపు ఆలోచన కూడా ఉండదు, అద్దాలు పగలగొట్టి బయటికి వెళ్ళిపోదామని కూడా ఉండదు. అవి పగలగొట్టినా పగిలే అద్దాలు కూడా కాదు, చాలా స్ట్రాంగ్గా ఉంటాయి, ఏం అర్థం కాదు.
అవి మళ్ళీ చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. హ్మ్.
అది ముఖ్యంగా తెలుసుకోవాలి. అసలు బస్సు అయినా కానీ కారు అయినా కానీ ఏదైనా ప్రమాదం జరిగితే అసలు ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, ఎలా బయటపడాలి, అలా ఎడ్యుకేట్ చేయడానికి కూడా ఎవరో చేయట్లే ముందు.
హ్మ్.
ఈ మధ్యన ఒక చిన్న కారు విషయంలో ఏమైనా జరిగితే డోర్ క్లోజ్ అయిపోతే ఏం చేయాలంటే ఎవరో ఒక ఆవిడ వీడియో పెట్టింది.
అవును. చిన్న చిన్న కార్లలోనే మనకి ఇట్లాంటి ప్రికాషన్స్ ఉన్నప్పుడు బసెస్‌లో ఇంకెంత ప్రికాషన్స్ తీసుకోవాల్సి.
మంటలు వస్తూ ఉంటాయి. ఇంకోటి ఏంటంటే గతంలో ట్రైన్ యాక్సిడెంట్ జరిగింది. ట్రైన్ ఫైర్ యాక్సిడెంట్ కాలిపోతే చాలామంది చచ్చిపోయారు.
ఆ!
ఎందుకంటే ఏసీ ప్రధానంగా చాలా ప్రమాదకరం. మనం ఏసీ లేకపోతే ఉండలేని పరిస్థితి వచ్చేసింది. లగ్జరీకి అలవాటు పడిపోయాం.